ఛాయాపుత్రుడు అయిన శనిదేవునికి హిందూ మతంలో ఒక ముఖ్యమైన స్థానం ఉంది. ఆయన కృప, కోపం రెండు ఒక వ్యక్తి జీవితాన్ని చాలా గాఢంగా ప్రభావితం చేస్తాయి. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన ప్రతికూల దృష్టిని నివారించడానికి అనేక చర్యలు తీసుకుంటారు. అలాంటి ప్రధాన పనులలో ఒకటి ఆయనకు ఆవ నూనెను సమర్పించడం. అయితే శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించడం గురించి చాలా మందికి తెలిసి ఉంటుంది. కానీ ఆవ నూనె సమర్పించడం గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. అసలు శనిదేవుడికి ఈ ఆవ నూనె ఎందుకు సమర్పించాలో తెలుసుకుందాం. రాముడి సైన్యం లంకకు సేతువు నిర్మించినప్పుడు ఆ వంతెనను రక్షించే బాధ్యత హనుమంతుడి దేవునికి నమ్ముతారు. ఈ సమయంలో హనుమంతుడి బలానికి, కీర్తికి ముగ్ధుడై శనిదేవుడు హనుమంతుడితో పోరాడటానికి వస్తాడు. హనుమంతుడు రాముడి పట్ల భక్తితో మునిగిపోయాడు. పోరాటం వద్దని శనిదేవుడికి ఒప్పించడానికి ప్రయత్నించాడు. కానీ శనిదేవుడు యుద్ధం చేయాల్సిందేనని మొండితనంగా చేశాడు. శనిదేవుడి మొండితనం కారణంగా శనిదేవుడికి హనుమంతుడికి మధ్య భీకర యుద్ధం జరిగింది. దీంతో హనుమంతుడు శనీశ్వరుని ఓడించాడు. యుద్ధంలో గాయపడడం వల్ల శనిదేవుడు భరించలేని నొప్పితో బాధపడుతున్నాడు. అప్పుడు హనుమంతుడు శనిదేవుని నొప్పిని తగ్గించడానికి ఆవ నూనెను శనిదేవుడికి శరీరంపై పూస్తాడు. ఆవ నూనె వేడి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది శనిదేవుడికి గాయాలకు చాలా ఉపశమనం కలిగించి నొప్పిని తొలగిస్తుంది. ఈ ఘటన తర్వాత శనిదేవుడు తనకు భక్తితో ఆవ నూనెను సమర్పించే భక్తుడి కష్టాలన్నీ తొలగిపోతాయని, తన ఆశీస్సులు భక్తుడిపై ఉంటాయని చెప్తారట. అప్పటి నుండి శనిదేవుడికి ఆవల నూనెను సమర్పించే సాంప్రదాయం ప్రారంభించారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆవ నూనె శనిదేవుడికో సంబంధించినది. ఆవ నూనె నలుపు రంగులో ఉంటుంది. శనిదేవుడికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం. దీంతో పాటు ఆవ నూనె వేడి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది శనిదేవుడిని చల్లని స్వభావాన్ని సమతుల్యం చేస్తుందట. ఆవ నూనెను సమర్పించడం వల్ల శనిదేవుడు ప్రసన్నవంతుడవుతాడట. భక్తుల జాతకంలో శని దోషం, ఏలినాటి శని వంటి ఇతర శని దోషాలు ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుందని నమ్ముతారు.